ఢిల్లీలో బాంబు పేలుడు ఘటన తర్వాత భద్రతా వ్యవస్థను దేశవ్యాప్తంగా హై అలర్ట్కు చేరాయి. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లోని పరమ పవిత్ర పుణ్యస్థలమైన తిరుమలలో భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ttd అధికారులు వెంటనే అప్రమత్తమయ్యారు. తిరుమలలోని ప్రధాన ప్రదేశాలలో భద్రతా విభాగం ఆధ్వర్యంలో బాంబు స్క్వాడ్, డాగ్ స్క్వాడ్లను రంగంలోకి దించారు. ఆలయ పరిసరాల్లో ముఖ్యమైన దారుల వద్ద గట్టి తనిఖీలు ప్రారంభించారు. Alipiri check point, GNC tollgate, Balajinagar, గుడి చుట్టుపక్కల భక్తులు రద్దీగా ఉండే ప్రాంతాలలో ఈ తనిఖీలు చకచకా కొనసాగాయి. వచ్చి పోయే వాహనాలు, ద్విచక్ర వాహనాలు, లారీలు, ఆటోలు అన్నీ ఒక్కొక్కటిగా పరిశీలించబడ్డాయి. వ్యక్తుల బ్యాగులు, జేబులు, వాహనాల్లోని సామాగ్రి వరకు క్షుణ్ణంగా తనిఖీ చేయడం ద్వారా తిరుమల భద్రతను మరింత బలపరిచారు. అధికారులు భక్తులను అప్రమత్తంగా ఉండాలని, అనుమానాస్పద వస్తువులు గమనిస్తే వెంటనే సమాచారం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. అలాగే తిరుపతిలోని రైల్వే స్టేషన్, బస్టాండ్, విష్ణు నివాసం, శ్రీనివాసం ఇతర ప్రాంతాలలో పోలీసులు తనిఖీలు నిర్వహించి అప్రమత్తం చేశారు.
Department announcement. On duty park personnel platform 2లో ఉన్న చామరాజనగర్ అటెండ్ కావాలి. Department announcement. On duty park personnel.
ఢిల్లీలో జరిగిన సంఘటనల నేపథ్యంలో పై అధికారుల ఉత్తర్వుల మేరకు రైల్వే స్టేషను, విష్ణు నివాసము, బస్టాండు, శ్రీనివాసం, ఇంకా గోవిందరాజు స్వామి టెంపుల్, మన ఏరియాలో ఈస్ట్ లిమిట్స్లో ఎక్కడైతే ఇంపార్టెంట్ ఏరియాస్ ఉన్నాయో వాటన్నిటిలో కూడా విత్ బాంబు స్క్వాడ్తో మరియు డాగ్ స్క్వాడ్తో చెక్ చేయడం జరుగుతుంది. ఈ రానున్న రోజులలో కూడా ఈ చెకింగ్ కంటిన్యూగా చేయడం జరుగుతుంది. సో అలర్ట్గా ఉన్నాము. ఇంకా ఏం ఇన్సిడెంట్స్ జరగకుండా నైట్ కూడా పార్టీలుగా విడిపోయి మొత్తం ఈ యొక్క రద్దీ ప్రదేశాలు ఏవైతున్నాయో వాటన్నిటి కూడా మనకున్న టీమ్స్ ద్వారా జల్లెడ పడతాం. వీటన్నిటి ప్రాపర్గా చెక్ చేసుకుంటూ ఉంటాం.
సార్, అంటే గతంలో హోటల్స్కి వాటికి కూడా బాంబు బెదిరింపులు వచ్చాయి.
ఎస్,
వాటిని కూడా ఏమన్నా?
అవును, ఇంతకుముందు కూడా అలా వచ్చినప్పుడు మనం ప్రాంప్ట్గా చెక్ చేయడం జరిగింది. సరే, అయితే ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి ఇంకొంచెం మరింత అలర్ట్గా ఉంటాము. నైట్ కూడా పార్టీస్ అన్నీ కూడా అలర్ట్గా ఉన్నాయి. వాటిని కూడా తీసుకొని మా ఏరియా అంతా కూడా ప్రాంప్ట్గా చెక్ చేయడం జరుగుతుంది.